గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో.
మహానుభావులు ఒక్కరికే వందనము, ఎందరో మహానుభావులు ఒక్కరికే. వాడవయ్య చందమామ, నిన్ను చూసి పొంగిపోయే చదువులమ్మ. ముద్దు బిడ్డ.
అందరు బాగా చదువుతున్నారా? అందరు బాగా చదువుతున్నారా? ఇప్పుడు మీరు చదువుతో పాటు ఫస్ట్ కొన్ని నేర్చుకునేటివి కూడా ఉన్నాయి. ఏంటో తెలుసా? బాయ్స్ అంటే, ఒక లేడీస్ అంటే వాళ్ళే చుట్టూ పక్కల శుభ్రంగా చేసుకోవడం కాదు, మీరు కూడా మీ చుట్టుపక్కల పరిసరాలు కొంచెం శుభ్రంగా ఉంచుకోండి, మీకే మంచిది కదా, అవునా? బాయ్స్ అంటే కొంతమంది ఏమనుకుంటారంటే అమ్మ సరిగ్గా పెట్టుకోరేమో అనుకుంటారు. లేదు, మేము కూడా మంచిగా పెట్టుకుంటామని మీకే బాగుంటుంది కదా. చుట్టూ వాతావరణం చూసినా మీకు బాగుంటుందా లేదా? ఉంటుందా? ఇక్కడ 9th 10th ఏ క్లాస్ వాళ్ళు ఉన్నారు?
Fifth to inter madam. Fifth to inter.
Inter వరకు ఉన్నారా? ఇంటర్ వరకు ఉన్నారా? కాకుండా చేస్తారు. అంతేగాని పక్కన వేరే ఎవరైనా ఏం చేస్తున్నారు ఏమని చేస్తున్నారంటే ఏమైనా కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏమన్నా పేరు బయటకు వస్తుందని మీరు అనుకోవద్దు. మీరు చెప్తే మీ పేరు బయటికి ఏం రాదు. మీరు ఒకరి జీవితాన్ని మీరు బాగుపరిచిన వాళ్ళు అవుతారు, అవునా కాదా? అంటే మీరు పక్కన వాళ్ళు బాగా కోరుకుంటున్నారు, అక్కడ నాశనం అవ్వాలని కాదు. నాకెందుకు లేని పట్టించుకోకుండా ఉన్నారనుకో, ఈ రోజు నేను ఇక్కడికి రాను. ఇప్పుడు మీకు నాలుగు విషయాలు మంచి విషయాలే కదా చెప్పడానికి వచ్చింది. మీరు ఒకటే మన అవతల వ్యక్తి ఎట్లా ఉన్నారనేది గుర్తిస్తుంది, అంతేనా? ఫస్ట్ పెద్దవాళ్ళు కనిపించగానే మీరు ఏం చేయాలి? నమస్కారం అండి, బాగున్నారా అని చెప్పాలి. ఫస్ట్ మర్యాద అనేది మనకి ముఖ్యం. చదువుతో పాటు మర్యాద ముఖ్యం.
రించినారు నన్ను ఇంటి ఆడబిడ్డలింత గొప్ప జన్మనిచ్చినమ్మ నాన్న రుణం తీరేదెలా? కడదాకా నిన్ను మరువను పాటమ్మ నీకు.